అసలు rudraksha ధారణ ఎందుకు చేయాలి? అలా ధరిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటో మీకు తెలుసా? శైవ సాంప్రదాయ ప్రకారం భస్మముతో పాటు రుద్రాక్షలు కూడా చాలా గొప్పవి. తపస్సు చేస్తున్న శంకరుని కళ్ళ వెంట జారిన జలబిందువులు భూమి మీద పడితే అవి rudraksha చెట్లయి పైకి లేచాయి. అవి మిక్కిలి తేజస్సు సంపర్కములై ఉంటాయి అని మన పెద్దలు నమ్ముతారు. నేపాల్ కాఠ్మండు పశుపతినాథ దేవాలయంలో rudraksha చెట్టు ఉంది. అవి ఏకముఖి నుంచి దశముఖి వరకు ఉంటాయి. అందులో 6 ముఖములు ఉన్న rudraksha సుబ్రహ్మణ్య స్వరూపమని పెద్దలు నమ్ముతారు. సృష్టిలో ఒక్క rudraksha గింజలో మాత్రమే మధ్యలో రంధ్రం ఉంటుంది. వీటిని ఒక మాలగా తయారు చేసుకోవచ్చు. rudraksha శరీరము మీద ఉన్న చెమటతో తడిసిన లేదా స్నానం చేసేటప్పుడు రుద్రాక్షలతో తడిసిన నీళ్లు శరీరం మీద పడినా అది శరీరంలో ఉన్న ముఖ్యమైన అవయవములను రక్షించగలదు. అలా రక్షించగలిగే శక్తి రుద్రాక్షలకు ఉన్నది. అందుకే రుద్రాక్షమాలలో పగడమును ముత్యమును కలిపి వేసుకుంటారు. రాత్రి నిద్రపోతున్నప్పుడు రుద్రాక్షమాల తీసివేయాలి. చిదంబర క్షేత్రమును సాక్షాత్తు పరమేశ్వరుని హృదయముగా భావిస్తారు. rudraksha వేసుకోవడం అంటే నేను కూడా నా భావనల చేత, నా కర్మల చేత, నా శరీరంలో జరుగుతున్న సమస్త వ్యాపారములను ఒక మాలగా గుచ్చి ఈశ్వరుడి మెడలో వేయుచున్నానని అర్థం. ఉమానాథుడైతే మారేడు దళము, మహావిష్ణువైతే తులసీదళంతో మనం పూజ చేస్తాము. రెండూ దళాలే. మారేడు దళం ఏర్పడడమే విచిత్రంగా ఏర్పడింది. శ్రీ సూక్తం చదివినప్పుడు మనం ఈ కింది మంత్రమును చదువుతుంటాము. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాశ్చాయ బాహ్యలక్ష్మిః. లక్ష్మీదేవి ఒకనాడు తపస్సు చేద్దామని అనుకున్నప్పుడు కుడి చేతితో ఆమె సృష్టించబడిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలము అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు ఆయుర్వేదమునందు ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఈ మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దళములు దళములుగా ఉన్న వాటినే కోసి పూజ చేస్తారు. ఈ దళం 3 ఆకులుగా ఉంటుంది. మారేడు దళముతో పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈననే పట్టుకొని శివలింగం మీద వేస్తారు. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వం ఈనె కాని శివలింగమునకు తగిలితే ఐశ్వర్యం కటాక్షింపబడుతుంది. ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం మొదలగు ఇబ్బందులు ఉంటే 3 ఆకులు ఉన్న దళములను పట్టుకొని శివునికి పూజ చేస్తారు. శివుడికి మారేడు దళంతో పూజ చేయడం మొదలు పెట్టగానే వెంటనే ఈశ్వరుడు త్రియాయుషం అంటాడట. బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడింటిని నీవు చూస్తావు అని ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. ఇంత శక్తి కలిగినది కాబట్టే దానికి శ్రీ సూక్తంలో అమ్మ అలక్ష్మిని దరిద్రమును పోగొట్టేదవుగాక అని చెప్తాము. మనిషికి 3 గుణములు, 3 అవస్థలు ఉంటాయి. నాలుగవ దానిలోకి వెళ్ళడు. నాలుగవది తురీయము. తురీయమే జ్ఞానావస్థ. అటువంటి తురీయంలోకి వెళ్ళగలిగిన స్థితి శివలింగమును మారేడు దళముతో పూజ చేసిన వారికి వస్తుంది. మారేడు చెట్టు కింద ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు క్రింద కూర్చొని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు చెట్టు నుండి వచ్చే గాలి మిక్కిలి ప్రభావం కలది. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది. మా రేడు, తెలుగులో రాజు ప్రకృతి, రేడు వికృతి. మారేడు అంటే మారాజు. ఆ చెట్టు పరిపాలకురాలు, అన్నింటినీ ఇవ్వగలదు. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడు. అది పువ్వు పూయవలసిన అవసరం లేదు. ద్రవస్థితిని పొందకుండా వాయుస్థితిని పొందిన కర్పూరంలా మారేడు పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అంత గొప్ప చెట్టు మారేడు చెట్టు. మీ మనస్సు ఈశ్వరాభిముఖం కావడానికి 3 విషయములు శాస్త్రంలో చెప్పబడ్డాయి. అందులో మొదటిది తప్పకుండా భస్మధారణ చేయడం, రెండవది rudraksha మెడలో వేసుకొనుట, మూడవది తప్పకుండా మారేడు దళములతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయుట. ఈ 3 పనులను ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసి తీరాలని పెద్దలు అంటుంటారు. నకిలీ రుద్రాక్షలు ఎక్కువగా చెలామణి అవుతున్నాయి. అవి గుర్తించి ధరించండి.